Madam bill.
సరే.
మేడం టిప్ ఏమైనా?
ఎంత?
ఓ 5 10.
ఒక్క నిమిషం.
సరే మేడం.
హలో
ఏమండి, పవర్ బిల్ వచ్చింది.
సర్లే, అది తీసుకో, నేను ఆన్లైన్లో పే చేస్తాను.
బిల్లు కోసం కాదండి, ఆ కుర్రాడికి 5 10 టిప్పు కావాలంట.
ఏదో మాట అన్నదానికి ప్రతి చిల్లర పనికి ఫోన్ చేసి సావగొడుతుంది. సరే, ఆ అబ్బాయి ఫోన్పే నెంబర్ ఏదైనా ఉంటే పంపించు, కొడతాను.
బ్రో మీ నంబర్?
93 42 67 8 అండి.
93 42 67 8.
సర్వర్ బిజీ వస్తుంది.
అయ్యో, మరిప్పుడెలా?
ఎలా అంటే నేనేం చేస్తాను, నా జోబీలో క్యాష్ ఉంది, నేను ఇప్పుడు ఆఫీస్లో ఉన్నాను, నేనేం చేయగలను? ఫోన్ పెట్టే. హలో.
హలో, నేను మీ ఆఫీస్ కింద ఉన్నానండి.
మా ఆఫీస్ కింద నువ్వెందుకు వచ్చావే?
మీ దగ్గర క్యాష్ ఉంది కదా, ఆ అబ్బాయికి టిప్ ఇవ్వాలి కదా, తీసుకెళ్ళడానికి వచ్చాను.
నిన్ను వసే వసే వసే, నీకు బుద్ధుందా? 5 రూపాయల కోసం ఆఫీస్కి వచ్చేస్తావా?
అంటే మీరే కదా ఇంట్లో అగ్గిపెట్టెతో సహా.
ఆపే ఆపే ఆపే, ఆ అగ్గిపెట్టి డైలాగ్ ఆపే.
ఏంటి వీడు ఇంకా రావట్లేదు? కొంపదీసి ఫారెన్ వెళ్ళిపోయిందా?
ఇప్పుడేంటి, ఆడికి టిప్ 5 రూపాయలు ఇవ్వాలి అంతేగా?
ఆ 5 రూపాయలు తీసుకెళ్ళడానికి ఇక్కడి వరకు క్యాబ్లో వచ్చాను కదా, 500 అయింది. వాడిని వెయిట్ చేయమన్నాను, రిటర్న్ వెళ్ళాలి కదా, సో మొత్తం కలిపి వెయిటింగ్ ఛార్జెస్తో పాటు 1100 అయింది. పదండి పే చేద్దాం వాడికి.
ఈవిడ కాల్ చేస్తుందేంటి?
ఏంటి ఫోన్ కట్ చేస్తున్నారీనా? కమల్ గారు వచ్చేసారా? మీకోసం ఎదురు చూస్తున్నాను.
దేనికోసం అండి?
దివ్యని ఒక కప్పు కందిపప్పు అడిగాను. మా ఇంట్లో సామాన్లన్నీ మా ఆయనే తెస్తున్నాడు, మీకు ఏ సామాన్లు కావాలన్నా మా ఆయన్నే అడగండి అని చెప్పింది. అందుకే ఎదురు చూస్తున్నాను.
నీ అకౌంట్ నెంబర్ తీసుకెళ్ళి మా ఆఫీస్లో ఇచ్చేస్తా, నా శాలరీ మొత్తం నీకే పడుద్ది. నీకేమేమి ఖర్చులు కావాలో నువ్వే ఖర్చు పెట్టు. ఆ పెట్రోల్ డబ్బులు ఏముంటే నాకు దానం చేయి, సరేనా? ఈ టార్చర్ మాత్రం ఇక్కడితో ఆపేయే ప్లీజే. ఇక నుంచి నేను మిమ్మల్ని మజ్జిగ చుక్కలు అడగను, మీరు కూడా నన్ను ఏం అడగొద్దు. ఏం కావాలన్నా తన్నే అడగండి.
చూసారు కదా, మీరు కూడా ఫ్రెండ్ యాప్ యూస్ చేయాలి అనుకుంటే వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి.